అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మీకున్న సంపదలో కొంత భాగాన్ని పేదలకు పంచండి, వాళ్ళు మీకు ప్రేమను పంచుతారు. గౌతమ బుద్ధుని జయంతోత్సవాలు పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చదువు కొరకే చేయూత ఈ యొక్క కార్యక్రమం సన్నద్ధం చేయడం జరిగింది. దీనికి మండలం ఎక్కడ, ఏ గ్రామ పంచాయతీలో జరుగుతుంది అనే విషయాన్ని త్వరలో ఇంకో వీడియో రూపంలో తెలియపరుస్తాం ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళన్నీ ఇంకా ఓపెన్ అవ్వలేదు కనుక వచ్చే నెల పన్నెండో తారీఖు నుంచి స్కూళ్ళు అయితే ఓపెన్ అవుతాయి. ఆ సమయం చూసి ఎక్కడెక్కడ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసేది వివరంగా ఇంకొక వీడియోలో తెలియపరచడం జరుగుతుంది. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ఇంకో వీడియోలో పూర్తి వివరాలు, ఎక్కడ మండలం, ఎక్కడ గ్రామం, ఎప్పుడు ఏ ఏ స్కూల్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందని ఇంకో వీడియోలో తెలియపరుస్తాం. అందరికీ జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం. జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ముందుగా మీ అందరికీ బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో pay back to the society, చదువు కొరకే చేయూత.